గురుగారు, శివుడు అన్నారు కాబట్టి నాకు ఒకటి అన- అడగాలనిపించింది. ఇది నా పర్సనల్ క్వశ్చన్ అనమాట. నాకు శివుడు అంటే అది భక్తి అని చెప్పలేని ఒక రకమైన పిచ్చి. ప్రతి పని చేసినా, ఏ పని చేసినా కూడా శివుడు శివుడు, నా శివయ్య నా శివయ్య అని ఒక ఇంట్లో పర్సన్ లెక్క నేను ఫీల్ అవుతా. వేరే ఏదైనా టెంపుల్కి వెళ్ళాలన్నా అమ్మో నా శివునికి కోపం వస్తుందేమో, నా శివుడి గుడికి తప్ప నేను ఎక్కడికి వెళ్ళను. ఎవరైనా తిరుపతికి వెళ్దాము అని అన్నా కూడా నేను తిరుపతికి రాను, శివుడు కూడా ఏదైనా ఉంటే చెప్పు, ఇలా ఒక రకంగా అయిపోయింది. అంటే నాలా చాలా మంది ఉన్నారేమో. ఒక దేవుణ్ణి ఇష్టపడి నా ఇష్టదైవం ఈయన అనుకున్నప్పుడు ఇంకో దేవుణ్ణి ఆరాధించటము, వెళ్ళటము అనే ఆలోచన అసలు ఎందుకు రాదు? అంటే ఎలా తీసుకోవచ్చు అంటారు దీన్ని?
ఇవి రెండు వైపులు ఉంటుంటాయమ్మా. కొందరు విష్ణు భక్తులు అనుకుని శివాలయానికి మేము రాము అనుకుంటారు.
ఉమ్.
ఇది కొంచెం మనస్తత్వం వల్ల కూడా అనిపిస్తుంది.
ఆ.
అలా అనిపించిన ప్రేమకు సంకేతమే. అందులో ఇతర దేవతను మనం తక్కువ చూసామని అర్థం కాదు, మన దేవతని ఎక్కువగా చూసామని అర్థం. వెళ్ళినా తప్పు లేదు.
ఉమ్.
ఎందుకంటే సర్వదేవతలు ఒకే భగవంతుని యొక్క స్వరూపాలు అనేది మన శాస్త్రం చెప్తుంది.
అవునండి.
మన శివుడి మీద ఇష్టం ఉన్నప్పుడు శివుడే ఈ దేవతల రూపంలో ఉన్నాడని వెళ్ళి నమస్కరించవచ్చు.
ఉమ్.
నాకు ఈ సమయంలో లీలాశుకుడు కృష్ణకర్ణామృతంలో ఒక మాట అంటాడు, నేను కనిపించిన ప్రతి దేవుడికి దండం పెడతాను.
ఆ.
ఏమడుగుతానంటే నా కృష్ణుడిపై నా భక్తి మరింత పెరిగేలాగా ఆశీర్వదించమని అడుగుతాను. నందస్య పుణ్య నిచయే మా భక్తిరస్తు అంటాడు.
అద్భుతం.
బాగుంది కదా. అలాగే మనం కూడా ఈ దేవతలందరినీ అంగీకరిస్తాం సనాతన ధర్మంలో.
ఆ.
కనుక మన ఇష్టదైవం మీద భక్తి పెరిగేలాగా వీళ్ళు అనుగ్రహించవచ్చు.
దేవతలకు ఏమైనా కోపం వస్తుందా అండి?
అలాంటివి ఏవీ లేవమ్మా, మనం ఏర్పరచుకున్న భావాలే.
అంటే ఆ. ఓకే.
ఎందుకు సర్వదేవ నమస్కార కేశవం ప్రతి గచ్చతి అని మాట ఉంది.
ఉమ్.
అదేవిధంగా సర్వదేవ నమస్కార శంకరం ప్రతి గచ్చతి అని కూడా అంటారు.
ఉమ్.
అని ఎవరికి నమస్కరించినా వెళ్ళేది ఒక్కరికి, ఒకే పరమాత్మకి.
ఆ, అంటే ఆ.
ఎక్కువ తక్కువ లేవీ లేవు. ఇష్ట ఇష్టం ఒకరి మీద ఉంటుంది అంటే అర్థం ఇంకొకరి మీద అనిష్టం అని కాదు.
అవును. ఉమ్.
ఒకరి ముందు ప్రీతి కలగడం మాత్రం సహజం. అందుకే ఒక మాట అంటారు రామకృష్ణ పరమహంస, ఇష్టదేవత నిష్ఠ ఉండాలి, ఇతర దేవత ద్వేషం ఉండకూడదని.
ఆ. ఉమ్.
చాలా చక్కటి మాట చెప్పారు.
అంటే ఏ ఆలయంకి వెళ్ళినా, అమ్మవారి ఆలయంలోకి వెళ్ళినా నాకు అక్కడ అమ్మవారు ఉన్నారని అనిపించదు. శివయ్య ఓం నమ శివాయ అని వచ్చేస్తుంది నోట్లో నుంచి.
మంచిదేనమ్మా,
అదే ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఆలోచిస్తే, అదేంటి అమ్మవారి దగ్గరికి వెళ్ళి కూడా ఓం నమ శివాయ అంటే అమ్మవారికి ఏమన్నా కోపం వస్తుందేమో.
చాలా సంతోషిస్తుంది.
ఆ.
ఎందుకంటే శివ అనే మాటకు అర్థం అమ్మవారిని కూడా కదా. ఒకే శబ్దానికి అదే అర్థం.
ఆ.
శివనామం విష్ణువుకు ఉంది, విష్ణునామం శివుడికి ఉన్నది.
ఉమ్.
కానీ ఎవరేమనుకోరు, ఆనందిస్తారు కూడా. వారినామం అది.
ఆ. సంతోషం గురుగారు, చాలా మంచి విషయాలు తెలుసుకున్నాను. నిజంగా నా మనసులో ఉన్న సందేహం ఎప్పటి నుంచో ఇది మీ మాటల ద్వారా విని నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. నాలో ఉన్న భయం కూడా పోయింది గురుగారు.
సంతోషమ్మ, శుభమ్మ, శ్రీరామరక్ష.
ధన్యవాదాలండి. జై శ్రీరామ.